నిన్నటి రోజు కాంగ్రెస్ నాయకులు గౌరవ కేటీఆర్ గారి మీద కేసు నమోదు చేయాలని చెప్పేసి ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తామనడం మరి మూర్ఖపు విధానాలకు పరాకాష్ట. ఎందుకంటే మనం గమనించినట్లయితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి నుంచి మొదలు పెడితే గ్రామ స్థాయి వరకు కేవలం మైండ్ డైవర్ట్ పాలిటిక్స్, బూతులతో తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు. మొన్న కేటీఆర్ గారు ఏమన్నారండి? తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ గత 10-12 సంవత్సరాల పరిపాలన కంటే ముందు కూడా సిద్దిపేటలో పందులు ఎక్కువ ఉండే, మెదక్లో గాడిదలు ఎక్కువనే ఉండే. మెదక్ ప్రాంత నాయకులు ఆ పార్టీ చేరిన సందర్భంగా భవన్లో బీఆర్ఎస్ భవన్ ఏర్పడిన సమావేశంలో అక్కడ పందులు ఉండే, ఇక్కడ గాడిదలు ఉండే. అట్లాంటిది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మంచిగా రెండు డివైడర్ తోటి, బటర్ఫ్లై లైట్లతోటి మెదక్ అంతా ఒక అద్భుతమైనటువంటి రీతిలో అభివృద్ధి అయింది. అటు కలెక్టరేటు, ఇటు ఎస్పీ ఆఫీసు, మరి మెడికల్ కళాశాల, అదేవిధంగా మాతా శిశు సంరక్షణ కేంద్రము, ఇట్లా ఒక రకమైనటువంటి రూపాంతరం చెందింది. మెదక్ అన్ని రంగాల అభివృద్ధి చెందిందని మాట్లాడుతూ మరి ఇట్లా వారు ఇంకా కొన్ని గాడిదలు ఉన్నాయన్న మాట మాట్లాడే సందర్భానుసారం దాన్ని కూడా పూర్తిగా మంచిగా ఇంకా అభివృద్ధి చేసుకోవాలని దిశగా వాళ్ళు మాట్లాడితే ఈ కాంగ్రెస్ నాయకులకు ఒకటి అలవాటు అయిపోయింది. వాళ్ళకు వాళ్ళకే ఆపాదించుకొని వారు అన్న మాటను వాళ్ళకి వాళ్ళే ఆపాదించుకొని మరి వారు మరి ఇట్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేసి కేసు నమోదు చేసుకోవాలనడం వారు పూర్తిగా మూర్ఖపు చర్య, మూర్ఖపు విధానం, మూర్ఖపు మాటలు. ఎప్పుడు కూడా మెదక్ ప్రజలందరూ కూడా ఇప్పుడు గమనిస్తూ ఉన్నారు. గత 9 సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలనలో ఇప్పుడున్నటువంటి తేడాలు, ఇప్పుడున్నటువంటి వాళ్ళు పడుతున్న అవస్థలను మరి చూసినట్లయితే ప్రజలు కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు ఎవరిని ఉద్దేశించి మాట్లాడారు, ఎందుకు మాట్లాడారన్న విషయం మీద స్పష్టత వస్తుంది. ఆల్రెడీ మెదక్ పట్టణ ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. వసతులు లేదు, ఎంత మంచి హాస్పిటల్, మాతా శిశు సంరక్షణ కేంద్రంలో నెలకు 350 డెలివరీలు అవుతా ఉండే అద్భుతమైన రీతిలో వారి హాస్పిటల్ తీర్చిదిద్దబడింది. ఇవాళ చూడుకో అక్కడ పోతే పూర్తి కనీస అవసరాలు కనుమరుగయ్యే పరిస్థితి ఉన్నది. హాస్టల్లో పిల్లలు నానా గోసపడతా ఉన్నారు. ఇట్లా ఏ రంగంలో చూసినా పూర్తిగా వెనుకబాటు తనానికి గురైతా ఉంది మెదక్ పట్టణం అని వారు మాట్లాడితే వాళ్ళకి వాళ్ళని ఆపాదించుకుంటే మాకు అభ్యంతరం లేదు. కానీ ప్రజలకు ఆపాదించారు చూడు, తప్పుడు చర్య, తప్పుడు మాటలు మాట్లాడడం మీ కాంగ్రెస్ పార్టీకి అలవాటే అని చెప్పేసి మరి మీ వాళ్ళని ఆపాదించడం వల్ల జనాలు అనుకుంటా ఉన్నారు. నిన్న మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు కొంతమంది అంటారు వయసుకైన గౌరవం కేసీఆర్ తెలంగాణ గుండె చప్పుడు, తెలంగాణ రాదన్న తెలంగాణ కాదన్న తెలంగాణను తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారిని పట్టుకొని మరి స్థానిక ఎమ్మెల్యే ఏం మాట మాట్లాడారు, ఏం భాష మాట్లాడారు?
ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. దానికి తగ్గట్టుగానే మరి వారు ఇచ్చినటువంటి హామీలను కార్యకర్తలు పోస్టుల ద్వారా పెడితే వారు చెప్పినటువంటి రికార్డు, వారు చెప్పినటువంటి ఎన్నికల సందర్భంలో వాళ్ళు మాట్లాడినటువంటి మాటల హామీలను పెడితే మరి పోలీసులను పురమాయించి దబాయించి మరి మీరంతా కూడా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీకు అభివృద్ధి మీద ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. ఏం అభివృద్ధి చేసారు? అప్పుల రాష్ట్రంగా మాట్లాడారు నిన్న కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్లో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 9 సంవత్సరాల కాలంలో 4,84,000 కోట్ల రూపాయలు అప్పు ఉన్నమాట వాస్తవం, అప్పు అయిన మాట వాస్తవం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ నాయకులు, రాష్ట్రంలో 33 రాష్ట్రాల్లో కూడా కొత్తగా ఏర్పడిన అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్లు, ఎస్పీ భవనాలు, హాస్పిటల్స్ అప్గ్రేడ్ చేయడం కావచ్చు, వందలాది సంక్షేమ హాస్టల్ పెట్టడం కావచ్చు, హరితహారం కావచ్చు, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, రైతు బంధు, ఫ్రీ కరెంటు, ఇట్లా రైతులకు కూడా ఉచిత విద్యుత్, అన్ని రకాల కార్యక్రమాలు చేస్తే 4,80,000 కోట్ల అప్పు రూపంలో అయినది. కానీ అభివృద్ధి ఆకాశమంత అభివృద్ధి అయిందన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. సంవత్సర కాలం 18 నెలలు 19 నెలల కాలంలో ఒక ఇటుక పెట్టింది లేదు, తట్టెడు సిమెంట్ వేసింది లేదు. ఇప్పటికే 1,80,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. సిగ్గు అనిపించట్లేదా అని చెప్పేసి సందర్భంగా ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు. ఎక్కడికక్కడ నిలదీసే రోజుల దగ్గరకు వచ్చినాయి. ఏమైపోయినాయి స్కూటీలు, ఏమైపోయినాయి మహిళలకు ఇచ్చినటువంటి వరాలు, ఏమైపోయినాయి 2500, ఎక్కడ వాయి తులం బంగారం అని చెప్పి ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. యథా రాజా తదా ప్రజ అన్నట్టు మరి రాజు మాట్లాడినటువంటి భాషనే స్థానిక ప్రజలు మాట్లాడుతున్నారు, కింది స్థాయి ప్రజలు మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ పడితే అక్కడ ఏ మార్కెట్లో పో, ఎక్కడ పో, ఎక్కడ అడ్డ మీద కూలీల దగ్గరకు, హోటల్ దగ్గరకు, ఆటో డ్రైవర్ దగ్గరకు, వ్యవసాయ రైతు దగ్గరకు, కూరగాయలు అమ్ముకునే తల్లి దగ్గరకు వాళ్ళు మాట్లాడుతున్న భాష ఆడ ముఖ్యమంత్రి నేర్పిన భాషగా ఉన్నది తప్ప వారు సొంతంగా ఎవరు అనలే. చరిత్ర చూస్తే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎంతోమంది ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ మనం చూసిన కాడికి రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, ఇట్లా చాలా మంది ముఖ్యమంత్రులు పనిచేసారు. కేసీఆర్ గారితో పాటు ఎవరైనా ఏ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు మాట్లాడుతుంటే కారణం ఏంది? వారు నేర్పిన భాష, వారు నేర్పుతున్నటువంటి పద్ధతులనే మరి ప్రజలు కూడా అట్లా తప్పుడు లేకున్నా సరే విపరీతమైనటువంటి మరి బూతు భాషను ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు కాబట్టి అటువంటి చర్యలు పని చేయలేని, ప్రజలకు ఉపయోగపడలేని పని చేస్తలేడు కాబట్టి, ఉపయోగపడే పనులు చేస్తలేడు కాబట్టి ప్రజలు ఆ విధంగా మాట్లాడుతున్న విషయాన్ని ఈ కాంగ్రెస్ నాయకులు సోయి తెచ్చుకోవాలి. మాట్లాడదాం తప్పకుండా, ఎక్కడ పడితే అక్కడ చర్చకు సిద్ధం. 9 సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలనలో ఈ 19 నెలల కాలంలో ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి మెదక్ నియోజకవర్గంలో కావచ్చు, పట్టణంలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ఎక్కడంటే అక్కడ అన్ని స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఆ చర్చకు సిద్ధంగా కావాలి తప్ప ఖాళీ ఏదో మైండ్ డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగా ఇక్కడ జరిగినటువంటి విషయాలను మెదక్ ప్రజలలో ఆదరణ కోల్పోయి బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం ఇది ప్రజలనేమో అన్నారు అని చెప్పేసి వెకిలి చేస్తాను, వెకిలి మాట్లాడితే ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేరు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష. బీఆర్ఎస్ పార్టీ ద్వారా తెలంగాణ ప్రజలకు ఆత్మగౌరవం నిలబడుతున్న విషయం యావత్ ప్రజానికం తెలుసు. కాబట్టి ఈ మైండ్ డైవర్ట్ పాలిటిక్స్, ఈ బురద జల్లే కార్యక్రమాలు బంద్ చేసుకొని చిత్తశుద్ధి ఉంటే ప్రజా సంక్షేమం కోసం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల కోసం అన్ని తీస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నికల మేనిఫెస్టో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి ఎన్నికల మేనిఫెస్టో కావచ్చు, తప్పకుండా ప్రజల ముందు పెడతాం. ప్రజాక్షేత్రంలోనే వారి యొక్క హామీల గురించి ఎక్కడికక్కడ ఎండగడతామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి చెప్తా ఉన్నాం, కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, అదేవిధంగా మన హరీష్ రావు గారిని కానీ ఏ మాత్రం విమర్శించిన స్థాయికి నుంచి మాట్లాడినా ఇక ముందు ఊరుకునే ప్రసక్తే లేదు. ఎక్కడికక్కడ మరి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజల ఆగ్రహం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆగ్రహం చూడక తప్పన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరొకసారి చెప్తా ఉన్నాం, ప్రతిపక్ష పాత్ర సమర్థంగా పోషిస్తాం, మీ యొక్క తప్పిదాలను ఎత్తి చూపుతాం, మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేదాకా కూడా, హామీలన్నింటినీ కూడా అమలు చేసేదాకా నిరంతరం ప్రజా శ్రేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేస్తూనే ఉంటుందన్న విషయాన్ని మరొకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తు చేస్తూ ఇటువంటి కళ్ళబొల్లి మాటలు, అబద్ధ ప్రచారాలు ఎప్పుడు కూడా ఈ సమాజంలో చెల్లనేరవన్న విషయాన్ని మనం వాళ్ళు గుర్తుంచుకుంటే మంచిది అని చెప్పేసి వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం.